కేంద్ర ప్రభుత్వం ఏదైతే వర్క్ అమెండ్మెంట్ యాక్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ పార్లమెంట్లో రాసిగా పాస్ చేసినారో అది పూర్తిగా ముస్లిం ముస్లిం ప్రజా వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఉంది బలోకిత్వం చేస్తామని దాన్ని దాన్ని బలహీన పరిస్థితి నీళ్ళు కేంద్ర ప్రభుత్వముక్ బలపరుస్తానని చెప్పేసి దాంట్లో ఏదైతే కీ పాయింట్స్ ఉన్నాయో ఆ కీ పాయింట్స్లో పూర్తిగా బలహీనత చేసు చేసుకుంటూ పోతున్నారు చేస్తూ దానికి పాస్ చేసుకున్నారు అది పూర్తిగా వక్ బోర్డుకి వ్యతిరేకం వక్బోర్డ్ అంటే పూర్తిగా ముస్లిం మైనారిటీ సంబంధించేది ఇది దాదాపు వెయ్యి ఏళ్ళ క్రితం మా పూర్వీకులు మా పెద్దలు ముస్లిం సమాజం కోసం ముస్లిం అభివృద్ధి కోసం త్యాగం చేసినారు ఈ త్యాగం చేసిన దానికి మన పెద్దలు ఒక రూపం తయారు చేసినారు దానికి ఒగ్బోడిని పేరు పెట్టినారు ఈ ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో అది ఏ విధంగా కావచ్చు ఈ మొత్తం ముస్లిం సమాజం కోసం అభివృద్ధి కోసం ముస్లిం సమాజ సంక్షేమం కోసం ఉపయోగించుకో ఉపయోగించాలి ఈ విధంగా మన పెద్దోళ్ళు వచ్చేసి మన విధంగా ఈ విధంగా మనము అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకు మంచి ఇచ్చిపోయినారు దానికి సాంప్రదాయపరంగా దాంతోపాటు వచ్చేసి అభివృద్ధి చేయడానికి వర్క్బోర్డ్ చేసుకొని మా చేతుల చేసుకొని పోతున్నాం ఈ వక్బోట్ ద్వారా అభివృద్ధి మ్యాడేడ్స్ అభివృద్ధి చేయడానికి ఎన్నో సార్లు ప్రభుత్వా దగ్గర వచ్చి మా అప్లిసింగ్ తీసుకున్నాం అభివృద్ధి చేయడమని చెప్పేసి కానీ ఏనాడు వచ్చేసి వర్క్బోర్డ్ కోసం వస్తే ప్రత్యేకంగా అనేది శాంక్షన్ చేయలేదు అలాంటప్పుడు ఎడ ఏ విధంగా ఇవి అభివృద్ధి జరుగుతాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే రూల్స్ ఏదైతే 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 కేంద్ర ప్రభుత్వం కొత్తగా నిబంధనలు తీసుకొచ్చిందో ఆ నిబంధనతో పాటు ఈ బిల్ ట్వంటీ ఫైవ్ యాక్ట్ని అమెండ్ యాక్ట్ని పూర్తిగా రద్దు చేసి వాపస్ తీసుకొని చెప్పేసి కోరుతున్నాము ముఖ్యంగా వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్ వక్ యాక్ట్ ప్రకారము ఎవరైనా సరే వక్ డొనేషన్ చేయచ్చు చే చేయొచ్చు అని చెప్పేసి ఉండాలి కాకపోతే వీళ్ళు దాన్ని సవరించి ఎవరైతే ఐదు సంవత్సరాల కంటే ఎక్కువగా ప్రాక్టీస్ ముస్యంగా ఉంటుందో వాళ్ళు మాత్రం డొనేట్ చేయాలని చెప్పేసి కొత్తగా నిబంధన తీసుకొచ్చినారు అదేవిధంగా ఏదైనా బగ్ బోర్డులో సమస్యలు సమస్యలు వస్తే ఆ సమస్యలు పరిష్కరించడానికి పూర్తిగా వక్ బోర్డు స్టేట్ వక్ బోర్డు మరి డిస్ట్రి డిస్టిక్ వక్ బోర్డు సమస్య తీర్చడానికి వాళ్ళు బాధ్యతలు తీసుకొని దాన్ని తీసుకు తీసుకుంటూ పోతున్నారు కానీ ఇప్పుడు వీళ్ళు ఆ డిసిషన్స్ పూర్తిగా కలెక్టర్ దగ్గర అప్పగిపోతున్నారు అదేవిధంగా వివాదం పరిష్కోవాలంటే పరిష్కారం చేసుకోవాలంటే వర్క్ బోర్డ్ కమిటీ డిస్టిక్ కమిటీ తాలూకు కమిటీ వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు కానీ అది కూడా చేసు ఇల్లు కలెక్టర్ మరియు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇవ్వాలని చెప్పేసి డిసిషన్ తీసుకున్నారు అదేవిధంగా సర్వే చేయడానికి నైన్టీన్ ఎయిటీ ఫ్యాక్ట్ ప్రకారము కమిషనర్ మరియు అడిషనల్ కమిషనర్ చేసేవాళ్ళు కానీ ఇప్పుడు ఇల్లు కలెక్టర్ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆధ్వర్యంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా సర్వే చెయ్యమని చెప్పి మార్పు తీసుకొచ్చినారు అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ కమిటీలో డిస్టిక్ కమిటీ కావచ్చు స్టేట్ స్టేట్ కమిటీ కావచ్చు సెంట్రల్ కమిటీ కావచ్చు ఈ ప్రతి కమిటీలు కూడా ముస్లిమ్స్ మెంబర్స్గా ఉండాలని చెప్పేసి ఒక ప్రాధాన్యత ఉండాలి ఆ ప్రధాన్యత సడిలించేసి ఎవరైనా కానీ ముస్లిమేతరులు దీంట్లో మెంబర్గా ఉండొచ్చు అని చెప్పేసి బిల్ పాస్ చేస్తున్నారు మేము ఓటే ఆడుతున్నాము వక్ లాంటివి మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అదేవిధంగా మిగతా రాష్ట్రాలు కూడా ఎన్నో ఉన్నాయి వాళ్ళన్నిటి మేము ఎవరు కూడా జోక్యం చేసుకోవడం లేదు మీరు ఎప్పుడు అడగలేదు కానీ మీరు ఎందుకు దీంట్లో తీసుకొస్తున్నారు ముస్లిం అభివృద్ధి అంటే ఎన్నో ప్రయోజనాలు ఎన్నో మార్గాలు ఉన్నాయి ఆ మార్గాల్లో మార్కు తీసుకొచ్చేసి అభివృద్ధి చేయొచ్చు మీరు కానీ ప్రత్యేకంగా దీని మీద వచ్చేసి శ్రద్ధ శ్రద్ధ పెట్టి వక్బోల్ అమా అని చెప్పేసి చాలా మార్పు తీసుకొచ్చినారు అదేవిధంగా ఏదైతే రిజిస్టర్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ సంబంధించింది స్టేట్ వర్క్ బోర్డ్ బోర్డు ఉంటుంది సెంట్రల్ వర్క్ బోర్డ్ ఉంటుంది దీంట్లో ముస్లిమ్స్ టోటల్గా ముస్లిమ్స్ ఉంటారు వీళ్ళు వచ్చేసి వర్క్ బోర్డ్ రూల్స్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేయించేవాళ్ళు కాకపోతే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయించే రిజిస్ట్రేషన్ చేయించడానికి వర్క్బోర్డ్ ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో లేక వర్క్ బోర్డ్కి ఇవ్వాలనుకున్నా ఇవ్వాలనుకున్నా కానీ ఒక బోడి ఏమైనా రిజిస్టర్ చేసినా కానీ స్టేట్ గవర్నమెంట్ అర్హత లేకోకుండా కేంద్ర ప్రభుత్వం చూస్తే కేంద్ర ప్రభుత్వం రిజిస్టర్ చేస్తుందని చెప్పేసి ఓ మార్పు తీసుకొచ్చేస్తున్నారు ఈ విధంగా ఇల్లు ఒక పక్క వచ్చేసి మేము కాపాడుతున్నాము ఒక బోర్డు అని చెప్పి చెబుతూ ఒక పక్క వచ్చేసి అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి ముస్లిం సంబంధించిన ప్రాపర్టీస్ని ముస్లిమితలకు పనిచేస్తామని చెప్పేసి గ్రాంతం చేయడానికి పూర్తిగా కుట్రపడినట్టు భావిస్తున్నాం మేము అదేవిధంగా మేము ఓటే ప్రార్థిస్తున్నాము కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే ఈ వర్క్ యాక్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి రద్దు చేసి ముస్లిం ప్రాపర్టీస్ కాపాడి ముస్లిం సమాజానికి సేవ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం